Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో క్విక్గా టేస్టీగా తయారయ్యే కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. కొత్తిమీర పచ్చడికి మనం కొత్తిమీర ఇలా పెద్దవి రెండు కట్టలు తీసుకున్నాను. తీసుకొని శుభ్రం కడిగి ముక్కలు చేసుకోవాలి ఇవి. అలాగే టమాటాలు ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఇలా ఫైవ్ పెద్దవి తీసుకున్నాను. ఇవి కూడా క్లీన్ చేసి కట్ చేసి ఉంచుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పచ్చిమిర్చి, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, ఇలా వేసాను. మీకు కావాలంటే తగ్గించుకోవచ్చు. అలాగే ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకోవాలి. చింతపండు కూడా ఒక లెమన్ సైజు తీసుకోవాలి. కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇలా కొత్తిమీర అంతా కట్ చేసి నీట్గా కడిగి పెట్టుకోవాలి. టమాటా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా అలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేపుకుందాం ఇవన్నీ. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. కడాయి వేడి చేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఒక ఐదారు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ మినపప్పు ఆవాలు కలిపిని వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక టీ స్పూన్, ధనియాలు రెండు టీ స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు వేద్దాం. అలాగే పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకున్నాం కదండి, అవన్నీ వేసేయాలి. వేపాలి. కరివేపాకు కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఇందులో గట్టిగా పిండేసి కొత్తిమీర మొత్తం వేసుకొని వేసుకోవాలి ఫస్ట్. ఇది బాగా మొత్తం కలిసేలాగా కలుపుకొని వేపుకోవాలి. ఇది ఇది అలాగా వేపుతుండగా అంత దగ్గరకు వచ్చి తక్కువ అయిపోతుంది చూడండి క్వాంటిటీ. ఇప్పుడు ఇది మూత పెట్టి అలాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుదాం. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ ఒక రెండు టీ స్పూన్స్ వేసుకొని కలుపుదాం. మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇది ఇంకా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో చింతపండు వేసేద్దాం ఫైనల్గా. చింతపండు కూడా ఇందులో కలిసేలాగా ఉంచేద్దాం. ఇవన్నీ బాగా దగ్గరకు వచ్చాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవడమే. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది చల్లారింది. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. ఇందులో జాగరీ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు.
No idea how many calls I've got from people I haven't spoken to.
ఇది రెడీ అయిపోయింది. కొంచెం ఇట్లా కోర్స్లీ ఉండాలి, మరీ మెత్త పేస్ట్ చేసుకునే అవసరం లేదు, ఇలాగే బాగుంటుంది.
Also, delivery there was
ఇది బౌల్లోకి తీసుకుందాం.
but Ronnie continue his uh, is very important.
Ready అయిపోయింది. దీనికి పోపు కూడా అవసరం లేదండి, ఇలాగే చాలా బాగుంటుంది.
Chance celebration is offered.
ఇది అన్ని టిఫిన్స్లోకి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది.
ఈ chutney ఒకసారి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ కూడా నిలవ ఉంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.